చూసారు పాము?
ఇప్పుడే నేను తానం చేసిన, ఇగో ఈ తలుపులు వేసే ఉంచుతున్నా మొన్నటిది. కానీ ఇట్లా తలుపు తీసే వరకు ఒక అడుగు లోపల వేసిన, ఒక అడుగు బయట ఉంది. ఆ ఇంట్లోకి వెళ్ళి ఆయన నా కాళ్ళ పని వచ్చింది, ఆయన ఇటు ఉరికొచ్చిందంటే ఆ నుంచి కదులుతలేదు.
Jaleel Bhai snake rescue YouTube ఛానల్కి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అయికం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. నేను వచ్చేసి కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగారం మండల్ లోకల్లో నేను ఉంటా. ఎలాంటి స్నేక్ రెస్క్యూ కాల్ వచ్చినా నేనైతే అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అండ్ పాముల్ని పట్టి సురక్షితమైన ప్రాంతంలో వదిలివేయడం జరుగుతుంది. ఈ అమ్మ ఒకసారి మాట్లాడతారు. చూడు. అమ్మ, మీ పేరు చెప్పుర్రి.
నా పేరు పచ్చిమట్ల పుష్ప. మా ఇంట్లోకు పాము వచ్చింది. మొన్న ఒకటి వస్తే వచ్చి పాపం పట్టిండు. మళ్ళీ ఈరోజు కూడా వచ్చింది. మళ్ళీ ఫోన్ చేసినాం. మళ్ళీ ఫోన్ చేస్తే వచ్చిండు, తొందరగానే వచ్చిండు. ఇప్పుడు పామును పట్టుకుపోతాడు ఇక.
అంటే ఎప్పుడు పొద్దున్న చూసారు? ఎప్పుడు చూసారు పాము?
ఇప్పుడే నేను తానం చేసిన, ఇగో ఈ తలుపులు వేసే ఉంచుతున్నా మొన్నటిది. కానీ ఇట్లా తలుపు తీసే వరకు ఒక అడుగు లోపల వేసిన, ఒక అడుగు బయట ఉంది. ఆ ఇంట్లోకి వెళ్ళి ఆయన నా కాళ్ళ పని వచ్చింది, ఆయన ఇటు ఉరికొచ్చిందంటే ఆ నుంచి కదులుతలేదు.
మూలకుంది.
మూలకున్నది.
వీడియో తీసేటప్పుడు భయపడకు, భయపడకు. రాగం చేసినా భయపడద్దు.
చూసినావా?
ఆగం కాకు, నువ్వు ఆగం కాకు, నీ దగ్గరికి అయితే రాదు. నువ్వు మంచిగా వీడియో అయితే కరెక్ట్ తీ.
కరెక్ట్ తీనాను మంచిగా.
కనిపిస్తుంది మళ్ళా?
So Indian Rat snake ఇది. ఇది వచ్చేసి నాన్ వెనమస్, నాన్ పాయిజన్, ఎలాంటి విషం అయితే ఉండదు. మెల్ల, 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 నువ్వు మెల్ల, పడు. జో Indian Rat snake అంటారు. ఇది నాన్ వెనమస్, నాన్ పాయిజన్. ఇది ఎలాంటి విషపూరితమైన పాము కాదు. ఇది వచ్చేసి జెర్రిపోతు పాము అని అంటారు. తాడి జెర్రి అని కూడా అంటూ ఉంటారు. దీనికి ఎలాంటి విషం అయితే ఉండదు. కొద్దిగా ఊర్రకు రొక్కం. దీనికి ఎలాంటి విషం అయితే ఉండదు. ఇలాంటి పాము కరిచినప్పుడు మన దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి ఒక టీటీ ఇంజెక్షన్ అనేది వేసుకోవాలి. ఇదేంటంటే మన ఇళ్ళలోకి రావడానికి కారణం ఏంటంటే మన ఇళ్ళలో ఎలుకలు, కప్పలు ఉండడంతో ఇలాంటి పాములు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క పాము అయితే దీన్ని జెర్రిపోతు అంటారు, తాడి జెర్రి అని అంటారు దీన్ని. నాన్ వెనమస్, ఎలాంటి విషం అయితే దీనికైతే ఉండదు. చూడొచ్చు మీరు.
ఎట్లా వచ్చిందో?
ఒక సంచి
నేను తానం చేసిన ఇట్లా అరత తలుపు ఇట్లా తీస్తాను.
ఇట్లా దింపు, ఇట్లా.
కాళ్ళకి వెళ్ళి ఉరికొత్తాను ఇంట్లోకి వెళ్ళి, ఇంట్లోకి అయిందో నేను చూడలేదు.
మంచిది, మంచిది.
మంచిదేనా?
దులుపుదా?
కప్పకు భయం అవుతుంది. ఆవు, ఆవు, అది ఎట్లా ఆడుతుంది? కప్పలు ఉంటే కూడా అది పాడైతాయి. కప్పలు కూడా.
ఫోన్లో చూడు, ఫోన్లో చూడు.
ఇంట్లోకి వస్తాయి.
తొక్కుందా దాన్ని?
లేదు, మంచిదే సంచి. కుక్కలు లేవు, కొత్త సంచి.
మన అది ప్లాస్టిక్ ఆడుకునే, అది పొలాలు ఆడుకునే పట్టుకున్నాడు.
తాడి. ఉండండి, ఉండండి, తాడు అవసరం లేదు.
Indian Rat snake మనం వెంకటాయపల్లెలో రెస్క్యూ చేయడం జరిగింది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండానైతే దీన్ని పట్టడం జరిగింది. దీంతో పాటు దీన్ని సురక్షితమైన ప్రాంతంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. నా ఛానల్ వచ్చేసి Jaleel Bhai snake rescue YouTube channel ఉంటుంది. ప్రతి ఒక్క వీడియోలు అయితే అందులో ఉంటాయి, మీరు చూడొచ్చు. నా పని గిట్లా మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, జై హింద్, జై భారత్.